హాయ్ అండి, ఈరోజు వీడియోలో పాలక్ పన్నీర్ కర్రీ అనేది ఎలా చేయాలో ఈజీ వేలో చూసేద్దామండి. దీనికోసం ఒక కట్ట పాలకూర తీసుకొని క్లీన్ చేసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ అయితే మరిగించుకొని, ఆ మరిగించుకున్న వాటర్లో పాలకూరని ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా హాట్ వాటర్లో ఉంచి తర్వాత అది మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ 2 పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఎండుమిర్చి అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇక్కడ లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి. నెక్స్ట్ ఇక్కడ జీడిపప్పు కూడా ఒక గుప్పెడైతే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. అలాగే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి కర్రీ అనేది రోటీలో కానీ చాలా బాగుంటుంది అన్నమాట. రోటీలో కానీ పుల్కా కానీ అలాంటి వాటిల్లోకి మనకి పాలక్ పన్నీర్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా జీడిపప్పు కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఒక 2 యాలకులు అయితే ఈ విధంగా మ్యాష్ చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నాకు కొంచెం ఎక్కువగా ఫ్రై అయినాయి, ఇంత అయితే మరి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. నెక్స్ట్ ఇక్కడ మీడియం సైజు ఆనియన్, ఉల్లిపాయ అనేది ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇక్కడ నేను యాడ్ చేస్తాను అనమాట. సో ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇక్కడ పన్నీర్ అండి, పన్నీర్ అనేది ఈ విధంగా కట్ చేసుకొని పీసెస్ కింద ఇప్పుడు అందులో యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఈ పన్నీర్ అనేది మనం ముందే తీసి బయట పెట్టుకోకూడదండి. మనకు అది కూలింగ్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో నుంచి బయట పెడతాం కదా, కూలింగ్ అనేది తగ్గిందంటే మనకి ఈ విధంగా మెల్ట్ అయిపోతుంది. కాబట్టి మనం అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి కట్ చేసుకొని పీసెస్ ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు ఇక్కడ ధనియాల పొడి, అలాగే 1 స్పూన్ కారం ఇక్కడ నేను యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ పన్నీర్ ముక్కలు అనేవి పీసెస్ అనేవి వేసిన తర్వాత మరి మనం ఎక్కువగా అయితే కలిపేయకూడదు అనమాట. ఎక్కువగా కానీ కలిపామంటే ఆ పీసెస్ అన్నీ కూడా మనకి ఈ విధంగా అయిపోతాయి. ఇప్పుడు లైట్గా ఆ పీసెస్ కూడా పాలక్ పీసెస్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సింగ్ వేసి పెట్టుకున్నాం కదండి పాలకూర అనేది, అది కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకొని మనకు కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా.